Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి ఒకటవ తేదీన పెన్షన్తో పాటుగా, అనగా పెన్షన్ నాలుగు వేల రూపాయలతో పాటుగా మరొక కానుకను ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఈ ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం పెన్షన్ అనగా మనకు ఫిబ్రవరి ఒకటిన ఏదైతే పెన్షన్ ఇస్తారో, సో ఈ పెన్షన్ ఇచ్చే రోజే మనకు మరొక పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి కొంతమందికి నాలుగు వేలు, మరి కొంతమందికి ఆరు వేలు, ఇంకొంతమందికి పదివేలు, మరి కొంతమందికి పదిహేను వేల రూపాయలు ఈ కేటగిరీ వైజ్గా అయితే మనకు పెన్షన్ అయితే ఇస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ఈ పెన్షన్తో పాటు మనకి ఏంటంటే ఫిబ్రవరి ఒకటవ తేదీన రేషన్ పంపిణీ కూడా అయితే ప్రారంభ ప్రారంభిస్తారు. అలాగే మనకు ఫిబ్రవరి ఒకటవ తేదీన రేషన్ పంపిణీ అనేది రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క వ్యక్తికి సో మనకి ఏంటంటే ఐదు కేజీల రేషన్తో పాటు మనకు చక్కెర ప్యాకెట్, ఇంకా ఇతర ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ఇవి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు తీసుకున్న తర్వాత ఇమీడియట్లీ మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని మీ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి వెళ్తే కనుక, సో మీ యొక్క రేషన్ డీలర్ మీ యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని, సో వారు మీ యొక్క కార్డుకి ఎన్ని కేజీలు బియ్యం అయితే వేస్తారో ఆ బియ్యము ప్లస్ ఏంటంటే చక్కెర ప్యాకెట్ ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే అంటే జొన్నలు రాగులు ఏదైతే ఇవ్వబోతున్నారో ఆ ఐటమ్ను కూడా అయితే ఇస్తారు. సో ప్రతి ఒక్కరూ వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు వయసు అంటే సిక్స్టీ ఇయర్స్ అనేది క్రాస్ అయి ఉంటే కనుక, అంటే మీరు పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నవారు ఉంటే కనుక, ముసలి వారు ఉంటే కనుక, అలాంటి వాళ్ళకు రేషన్ డీలర్లే డైరెక్ట్గా ఇళ్ళ దగ్గరికి వచ్చి మీ యొక్క ఏదైతే బయోమెట్రిక్ ఉందో ఆ బయోమెట్రిక్ అనేది వేసుకొని మీకు బియ్యం అనేది తీసుకొని వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.